That's what I'm asking. రెండు పక్కల మీరెందుకు మీ మీ తాలూకు ఒపీనియన్ నేను అడగడానికి గల కారణం ఏంటంటే, because you are a matured man, seen a long battle in law, and you have all adherence to the film industry.
కాదు,
You are one with it.
అందరూ కూడా ఇప్పుడు అన్ని రెండు ఉన్నారు, రెండు వర్గాల్లో. ఒకడు బాగైంది అంత అహంకారమా అని ఒకటేసేస్తున్నాడు, అది ఒకటేసేస్తున్నాడు.
అవును, యాటిట్యూడ్ అదే
ఇంకోడు ఆయన అంటావా ఆయన అంటాడు, అసలు నేనేంటో నాకు తెలుసురా అని అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో అసలు అంటే ఈ ఈ కామెంట్లు కానీ ఇవి కానీ ఇవి కానీ అప్పుడు నాకు నాకు నిన్న నిన్న నేను నైట్ చూసినట్టు ఇరవై ప్రశ్నలు, నాకు అది ఆశ్చర్యం వేస్తుంది, ఇప్పటికి తెలుసుకోవాలి నేను. ఇరవై ప్రశ్నలు అడిగారట. మొదటి ప్రశ్న ఇది, రెండో ప్రశ్న ఇది. మరి ఈ జడ్జ్ ఈ జర్నలిస్ట్ ఉన్నాడో లేమో తెలియదు నాకు అక్కడ ఇన్వెస్టిగేషన్లో. అది అసలు నాకు కన్ఫ్యూజన్ ఉంది ఫస్ట్ పాయింట్. ఆ లీగల్ టీం అడగాల, ఆయనకున్న లీగల్ టీం అడగాల. నిన్న అన్ని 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 ఛానల్స్లో వచ్చినాయి, అన్నిలో ఒకటి క్వశ్చన్ నెంబర్ వన్ ఇప్పుడు చెప్పమను.
అన్నిట్లో వచ్చి
కొన్నింట్లో అంటే టీను బిస్కెట్లు తాగినట్టు తెలిసింది, మూడు సార్లు మంచినీళ్ళు తాగాను, మన బాత్రూమ్కి వెళ్ళారో లేదో చెప్పలేదు. ఇది ఏంటిది? Is that investigation?
కాదంటే ఈ నో వే కదా, they don't leak anything to the media.
They don't leak కాదు, they nothing will come out,
Nothing will come out,
it's close door
cordoned off complete.
అంతే. ఇప్పుడు అడ్వకేట్ ముందు అడుగుతున్నారు, అడ్వకేట్ వచ్చి చెప్పాడా, పోలీసు వచ్చి చెప్పినా అక్కడ జరిగింది అదే అని ఎట్లంటావు నువ్వు? ఆ వీడియో రికార్డ్ వస్తే తప్ప. అంటే
అంటే ఇన్ని క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ ఇవే క్వశ్చన్స్ అని బయటకు తెలియడానికి అవకాశమే లేదు.
ఏంది ఇంపాసిబుల్ ఊహ, ప్రాబబ్లీ it may.
ఇవి అడిగి ఉండొచ్చు అని దాన్ని కన్ఫర్మ్ చేసి
వీటన్నిటినీ దృష్టిలో పెట్టి చూస్తే ఇప్పుడు మనం సినిమాలో చూస్తాం కదా అబ్బా, ఇక్కడ పిన్ని పెట్టి, ఇక్కడ ఫోటో పెట్టి, ఇక్కడ దానికి ఇక్కడ దారం కట్టి, ఇక్కడి నుంచి అక్కడ దారం కట్టి, వీడైతే ఇక్కడ పోయి ఉంటాడా, వాడైతే ఇక్కడ పోయి ఉంటాడు. ఏంటిది? ఇది the is it the way of conducting this thing? అందుకే కొన్ని కొన్ని కొన్నిసార్లు అంటే మరి ఆ లీగల్ టీం చెప్పాలా, not to publish or discuss any of the court proceedings or case proceedings in social media or any other except the news. మీకు ఇంకో విషయం మళ్ళీ చెప్తే ఆశ్చర్యపోతారు. న్యూస్ మీకు అందరికీ లై ఇప్పుడు లైసెన్స్ లేవు కానీ అన్ని ఛానల్స్కి వాటికి ఇచ్చినవి న్యూస్ అంటే presentation of news only, not opinions and discussions,
not yes yes not opinions.
not opinion. ఇవాళ మూడింటికి పోలీసులు వెళ్ళారు, ఐదుగురు వెళ్ళారు, అరెస్ట్ చేశారు, crime number so and so ఇంత అంతే.
దీని వెనకాల ఫలానా వాడు ఉన్నాడు, దాని వెనకాల ఫలానా వాడు ఉన్నాడు, ఎందుకు?
So there is no provision to that. అది లా ఒప్పుకోదు.
అబ్సల్యూట్లీ. ప్రాబ్లం ఏంటంటే లాని మనం పట్టించుకోవట్లేదు నాగేంద్ర, లాని పట్టించుకోవట్లేదు. అంతెందుకు మీకు గుర్తున్న మా తరఫున నేను చెప్పాను కూడా, నేను నేను లీగల్ అడ్వైజర్, అందరినీ ట్రోల్ చేస్తున్నారు, తర్వాతనేమో వెబ్సైట్లలో ఇలా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఫైట్ చేయడం కష్టం అవుతుంది. మా తరఫున ఒక ఎక్స్ ఫండ్ పెట్టి వాడి మీ వాడి మీద ఏం ఏం అక్కర్లేదు, నలుగురు నలుగురు ట్రోల్ చేసే వాళ్ళని చేసి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయించి జైలు తీసుకెళ్ళి బయటికి తీసుకొచ్చి సిక్స్టీ ఫీట్ హోర్డింగ్స్ దాని కింద మెటీరియల్ మీరు చేస్తే ఇలా అవుతారు, చాలు అయిపోతాయి. ఇటువంటి లక్ష.
అదేలేండి మీరు చెప్పేదంతా ఐడియల్ వరల్డ్.
ఐడియల్ కాదు, ప్రాక్టికల్ వరల్డ్. ఐడియల్ ఎవడు చెప్తాడు? ఐడియల్ కాదుగా నేను అనేది. ఇప్పుడు చూడు, ఆ నలుగురు సంగతి చూడు పోనీ.
ఏ నలుగురు?
నలుగురు మీద కేసు పెట్టారు. ఏది రేవంత్ రెడ్డి మీ నీ అన్న వాళ్ళ మీద బ్యాడ్, అవి అవి కూడా నేను తీసుకుంటా.
బ్యాడ్ వీడియోలు చేసి వాళ్ళు.
వాళ్ళ పరిస్థితి ఏంటో చూ- చూ- చూస్తే తెలుస్తుంది.
But Revanth, the thing is Revanth Reddy garu has nothing to do with this.
వా-
జరిగింది పోలీసు మధ్యలోని ఆయన పేరేదో చెప్పలేదని కేటీఆర్ గారు ఆయన్ని రిడిక్యూల్ చేస్తూ మాట్లాడాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నీ పేరే తెలవది, యాక్టర్లకి అన్ని చేసావు కదా, మొత్తం టికెట్ హైక్కి అవకాశం ఇచ్చావు, షోలకి అవకాశం ఇచ్చావు, అన్ని చేస్తే వాళ్ళకి నీ పేరే తెలియదు, నువ్వేం సీఎం అని రిడిక్యూల్ చేశాడు.
అవును.
That is when the whole controversy in the among the public sparked off.
ఉమ్.
అంటే ఇంక everybody has got that margin, ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు రెచ్చిపోవడానికి అవకాశం ఇచ్చిన మాట అది. ఆ దాన్ని బేస్ చేసుకుని ఇంక ఇలా అన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కక్ష వచ్చింది, రేవంత్ రెడ్డి గారు గ్రడ్జ్ పెట్టుకుని ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద ఆ, మళ్ళీ ఎగ్నెస్ట్గా అంతా మీడియా అంతా రకరకాల వీడియోలు గట్టా చేసి పెట్టడం.
ఇవన్నీ చేసి కేటీఆర్ మీద ఆ, కక్ష తీర్చుకోవటానికే.
కేటీఆర్ మీద తీర్చుకునే కక్ష ఉంది ఇప్పుడు.
మరి అర్జున్ మీద తీసుకుంటే కక్ష కక్ష మీ చెప్పి మీ ప్రశ్నలోనే కేటీఆర్ మీ మీద అంటే అదేదో అత్త తిట్టినందుకు కానీ తోడుకోవడం నవ్వినందుకనేనా?
కేటీఆర్ అదే జరిగింది మొన్న ఎవరో ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా అదే మాట మాట్లాడాడు తన డిస్కషన్లో. తోటికోడలు దెప్పినవాడు అని దెప్పడం అనేది మోర్ సీరియస్. ఇప్పుడు తప్పు కదా. See for that matter Allu Arjun also cannot forget, and in overwhelming state of mind must forgotten also. But the అది కాదు కానీ బట్ ఈయన కేటీఆర్ గారు దాన్ని ఆ విధంగా మాట్లాడి దాన్ని రిడిక్యూల్ చేయడం మాత్రం.
ఇది ఎప్పుడైంది?
ఏది?
ఇది ఇన్సిడెంట్ తర్వాతనా? అరెస్ట్ అరెస్ట్ తర్వాత అయింది ఈ కేటీఆర్ మాట్లాడింది.
కేటీఆర్ మాట్లాడింది అరెస్ట్ ముందు.
ఓహో, okay okay, Trigger అయింది అది.
That is when this sequence got connected.
ఆయన మాట్లాడడం ద్వారా
అంటే కే కేటీఆర్ చెప్పాడా అల్లు అర్జున్కి నలభై మంది బౌన్సర్లు తెచ్చుకోమని? మేము లాయర్లు ఇట్లనే అడుగుతాం, మామూలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
మరి అదే
ఇప్పుడు కేటీఆర్ అన్నాడు, ఎవడో ఆగాడు, అయిపోయింది. మరి
ఇప్పుడు ఎలాగైందంటే కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కోసం అల్లు అర్జున్ అడ్డు పెట్టుకున్నాడు. ఆ మధ్యనేమో కొండా సురేఖ గారు కేటీఆర్ మీద కోపంతో ఆయన మీద అక్కసు తీర్చుకోవడం కోసం నాగార్జున గారి ఫ్యామిలీని అంతా రోడ్డు మీద గీడ్చారు.
నాగార్జున
ఇప్పుడు ఎలా ఉందంటే సినిమా అండ్ పొలిటికల్.
ఇప్పుడు ఇంకో విషయం, సినిమా ఇండస్ట్రీని గురించి ఎంత తక్కువ మనం మాట్లాడుకుంటే కారణం ఏంటంటే శ్వేతా బసు ఇష్యూ తెలుసా?
అంత మంచిది. శ్వేతా బసు
తెలుసా? శ్వేతా బసు శ్వేతా బసుని ఒక హోటల్లో పట్టుకున్నారు, ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారని ఒక ఈవెంట్ అయింది.
ఎస్ ఎస్ ఇక్కడే ఇక్కడే కదా జరిగింది, ఇక్కడే కదా జరిగింది.
ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారని ఇక్కడ హైదరాబాద్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు అని పట్టుకున్నారు. ఫన్నీయెస్ట్ పార్టీస్, ఆ మగాడు మగాడు ఎవడో తెలియదు, అమ్మాయి రూమ్లో ఉంది, పట్టుకున్నారు, వెళ్ళారు, అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళారు. హోమ్ ఫర్ ప్రజ్వల హోమ్లోకి వెళ్ళారు. హోమ్ ఫర్ ప్రజ్వల, ప్రజ్వల అంటే ప్రాస్టిట్యూట్స్ ని రిహాబిలిటేషన్ తీసుకునేది ఫార్టీ డేస్. ఇది తెలిసిన నాలుగు రోజులకి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. అది వచ్చిన తర్వాత కూడా మేము కోర్టులో పిటిషన్ చేసి నేను మా కూతుర్ని ఇంటికి తీసుకెళ్తా ఉన్నా కూడా తీసుకెళ్ళా, ఇవ్వనివ్వలా. ఇది తెలిసి పది పదిహేను రోజులకి నేను నేను ట్రై చేశాను కానీ నాకు కుదరలా. నాకు చిత్ర పరిశ్రమ అంతా కుటుంబమే కదా, కుటుంబమేనా? మరి కుటుంబంలో ఒకరికి వస్తే మిగతా వాళ్ళందరూ నోళ్ళు ఎందుకు పడిపోతాయి అండి? తప్పు కదా. శ్రీ నా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది. శ్రీరెడ్డికి మా అమ్మాయి మా ముఖ్య సభ్యత్వం కోసం అడిగింది, చేసింది, అదేదో అయింది. అక్కడ లెటర్ రాస్తారు కోర్టుకి, ఆమె మీద క్రిమినల్ కేసు ఉంది కాబట్టి సభ్యత్వం ఇవ్వలేదని. ఇటువంటివి ఒక వంద ఉన్నాయి నా దగ్గర. చిత్రం అనే పత్రిక బాబురావు గారు సభ్యత్వం ఇవ్వట్లేదు, ఒక ఒక హీరోయిన్ని సతాయిస్తున్నారని ఒక చిన్న ఎడిటోరియల్ రాసినందుకు ఆయన బ్యాన్ చేసి ఆయన అసలు శాశ్వతంగా ఉన్నారో పోయారో లేదో కూడా తెలియదు, పోయారు.
పోయారు.
హ్యూమిలేట్ చేస్తారు. సో ఇవి పాము తన పిల్లల్ని తనే మింగినట్టుగా ఒక్క సినిమా ఇండస్ట్రీలోనే అన్ని విభాగాల్లోనూ వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళే చేస్తారు, except few people, unless and until you you become monarch అయితే తప్ప కాదు.
Right sir, thank you, thank you so much for all your information from your side.
Thank you. But I feel that నాకేంటంటే మీలాంటి సీనియర్ జర్నలిస్టు, చాలా అనుభవం ఉన్నవాళ్ళు, మీడియా కూడా ఉన్నవాళ్ళు, ఇది కొంత నేను ఎమోషనల్, మీరు ఎమోషనల్, పరిస్థితులు ప్రమాదం. నేను లాస్ట్ చెప్పిన ఇష్యూ కూడా I more concern, అన్నీ వదిలేసి నాకు అభ్యంతరం అభ్యంతరం లేదు. I more concern about the safety of that boy అల్లు అర్జున్. Okay, అదొకటి. దాన్ని వీటిని మెల్లిమెల్లిగా బాగు చేసుకోవటానికి, చాలా ఆరోగ్యకరమైన వాతావరణం చేసుకోవటానికి if you come forward, నేను నా రక్షా తరఫున కూడా చేస్తాను. మార్క్ my words, నేను రాసిస్తా ఆన్లైన్, థర్టీ డేస్లో ఈ మొత్తానికి తెరబడతాయి అన్ని ఇష్యూస్కి. There there is a provision of law
Okay
which said by Chief Justice of India.
done done thank you so much. ఇది CVL Narasimha Rao గారి తాలూకా అనుభవపూర్వకమైన అభిప్రాయాలు, వాటి మీద సంబంధించిన విశ్లేష విశ్లేషణలు చూ చూడండి and watch and get enlightened about it. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.